ఈ వార్త చూశాక ఎలా రెస్పాండ్ అవ్వాలో అర్థం కాలేదండి. యాక్టర్ శ్రీ విష్ణు వీరి మీద కొన్ని క్రైస్తవ సంఘాలు విపరీతంగా విరుచుకుపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఎందుకు అంటే ఆయన తీసినటువంటి కొన్ని చిత్రాల్లో ఈ పాస్టర్స్ని లేకపోతే క్రైస్తవ్యాన్ని అవమానించినట్లుగా భావించారట. ఏంటి ఆ అవమానం అని చూసుకుంటే చాలామంది ఆ వీడియోని ఇప్పటికే చూసుంటారు ఇన్స్టాగ్రామ్ రీల్స్ వాటిల్లో. కొంతమంది పాస్టర్లు ఎలాగైతే జనాల్ని మభ్యపెట్టి టచ్ అని చెప్తారో అలా యాక్ట్ చేశాడు ఆయన, అంతే. It's just a replica. అలా అంటే ఎన్నెన్ని సినిమాల్లో బ్రాహ్మణుల్ని కించపరుస్తూ, ఈయన కించపరచలే, యాజ్ it ఈస్గా యాక్ట్ చేశాడు. పాస్టర్స్ ఎలా బిహేవ్ చేస్తారో ఇంకా చెప్పాలంటే శ్రీ విష్ణు చాలా తక్కువ చేశారు యాక్టింగ్. అదే బ్రాహ్మణుల యొక్క పూర్తి ఆత్మగౌరవం దెబ్బతినేలాగా ఎన్నెన్ని సీన్లు, బ్రాహ్మణుల్ని కమెడియన్లుగా, ఆ కమెడియన్ని హీరో కొడుతున్నట్లుగా, ఉతికి ఆరేస్తున్నట్లుగా, వాళ్ళు తిండిబోతులుగా, వాళ్ళు దేనికి పనికిరాని వాళ్ళుగా ఇలా చిత్రీకరించినటువంటి సినిమాలు ఎన్ని చూపించవచ్చు మనం? సరే, హిందువుల్లో అటువంటి వాటిపైన రిటాలియేషన్ లేదు. ఈ మధ్య ఒకటి రెండు సినిమాల్లో వాటిని ఖండిస్తూ ఉన్నారు, మంచిదే. ఎప్పుడు తప్పకుండా అంత దారుణంగా ఎండగట్టినప్పుడు. కానీ freedom of expression, freedom of speech లాగా ఎంటర్టైన్మెంట్ విభాగంలో కూడా కొంత ఫ్రీడమ్ ఉండాలి కదండి. ఈ పదార్థాన్ని వాడుకోకూడదు, ఈ వ్యక్తుల్ని వాడుకోకూడదు అంటే ఎలాగా? పాస్టర్లు చేసేటటువంటి, కొంతమంది పాస్టర్లు చేసేటటువంటి ఈ దుర్మార్గపు వ్యవహారాన్ని ఆయన కామెడీగా చూపించారు. అక్కడ అల్లంపల్లి అవీన్ అని ఒక అతను ఉంటారు. ఆ అల్లంపల్లి అవీన్ గారు ఏం చేస్తారు? మాట్లాడితే టచ్, దెయ్యమా వెళ్ళిపో అంటాడు. వెళ్ళిపోద్దా దెయ్యం? అసలు దెయ్యం ఉందా? పూసుకో కొబ్బరి నూనె అంటాడు. ఈయనకి ప్రాబ్లం వస్తే వెళ్ళిపోతాడు హాస్పిటల్. 5 రూపాయలు ఖర్చు ఏమో 50 రూపాయలకు అమ్ముతాడు, 20 రూపాయల కొబ్బరి నూనె ఏమో 200 రూపాయలకు అమ్ముతాడు. ఇలా ఎంతమంది పాస్టర్లు లేరు. ఇంకొక పాస్టర్ పేరు ఏదో డమ్మడేజా అనుకుంటా. ఈ డమ్మడేజా అనే పాస్టర్ అరటికాయలు ఇస్తాడు, ఆశీర్వాదం తినండి మీకు గర్భం కూడా వచ్చేస్తుంది అంటాడు. అరటిపళ్ళు తింటే గర్భం వస్తుందా? ఇట్లాంటి దరిద్రాలు చేస్తున్నప్పుడు ఈ సోకాళ్ళు నాస్తిక సంఘాలు ఏడ సచ్చారు నాకు కనబడరు, నాకు అర్థం కాదు. సరే, ఇప్పుడు ఇలాంటి వాటిని కూడా కామెడీగా చూపించకూడదంటే ఎలాగా? ఇప్పుడు క్రైస్తవ సంఘాల్లో కొంతమంది అంట శ్రీ విష్ణు సినిమాలను బ్యాన్ చేస్తారు. అసలు మీరు సీరియళ్ళు చూడకూడదు, సినిమాలు చూడకూడదని కొంతమంది పాస్టర్లు చెప్తూ ఉంటే విన్నాను నేను. మీరు సీరియల్స్ చూస్తున్నారు, పాపాత్ములు మీరు, దేవుని వాక్యమునకు విరుద్ధులు మీరు, ఆ సీరియల్స్లో తగలబడిపోతున్నారు, ఆ సినిమాలను చూసి నాశనం అయిపోతున్నారు, చెడిపోతున్నారు అని చెప్పేసి చెప్పట్లే వచనాలు. దేవుని వాక్యమునకు విరుద్ధంగా వెళ్తున్న సాతానులారా, సినిమాలు చూడుడి ఆపుడి అని చెప్పలే? ఆపేయండి సినిమాలను చూడటం. కానీ నిజంగా ఆ క్రైస్తవ మతాన్ని కానీ లేకపోతే అందులో ఉన్న విషయాల్ని కానీ నిష్కారణంగా ఎవరైనా సరే విమర్శిస్తే అర్ధరహితంగా, ఇప్పుడు చూడండి హిందూ బ్రాహ్మణుల్ని ఏ విధంగా హ్యూమిలేట్ చేశారో అలా అప్పుడు ఖండించవచ్చు. ఉన్నదున్నట్లుగా చూపించి కాస్త ఫన్నీ వేలో చెప్తే ఏంటి నొప్పేంటి? ముందు నిజమైనటువంటి క్రైస్తవులు అటువంటి పాస్టర్లకు దూరంగా ఉండడం నేర్చుకోవాలి. అలాంటి పాస్టర్లు ఎవరైనా ఉంటే వాళ్ళని ముందు మీరే ఎండగట్టాలి. ఎంతమంది ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో క్రైస్తవులు లేరు? బతుకు తెరువు నిమిత్తం పెద్ద పెద్ద విభాగాల నుంచి చిన్న పనులు చేసుకునే వరకు ఉన్నారు. ఇలా మతాల వారీగా చూసుకుంటే ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్స్ నడుస్తాయా? అందుకనే శ్రీ విష్ణు గారి యొక్క కమింగ్ మూవీ ఏదైతే ఉందో దానికి మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. ఆయన చేసిన తప్పేమీ కాదు. ఆయన చాలా అలా అంటే హిందువుల్ని కూడా క్రిటిసైజ్ చేసిన ప్రతిదీ మనం భూతద్దం పెట్టుకొని చూస్తే కనిపిస్తుంది. అంత మరీ అక్కర్లేదు. ఇంటెన్షన్ చూడాలి, అసలు ఆ వ్యక్తులు ఎవరు, వాళ్ళు తీస్తున్నటువంటి వాళ్ళ లక్ష్యం ఏమిటి అని చూడాలి. తద్వారా మాత్రమే మనం రెస్పాండ్ అవ్వాలి తప్ప ప్రతిదానికి రెస్పాండ్ అయ్యామనుకోండి, ఆ కరాచీ బేకరీ మీద రెస్పాండ్ అయినట్టు ఉంటుంది. ఆ కరాచీ బేకరీ మనదేరా బాబు, మన భారతీయులదే, ఆ పాకిస్తాన్ అంత సంబంధం లేదు అని చెప్పినా కూడా దాని మీదకి వెళ్ళి తగలెట్టేస్తాం, పేల్చేస్తాం, కాల్చేస్తామని అబాసుపాలయ్యారు. అలా చూసుకుంటూ పోతే క్రైస్తవులు కానీ ఈ క్రైస్తవ సంఘాలు కానీ ఇప్పుడు మీరు ఈ సినిమా రంగం మీద విరుచుకుపడడం చాలా దరిద్రంగా ఉంది. ఆ యాక్టర్ రాజా అని ఒకడు ఉంటాడు, గోదావరి, ఆనందం వంటి మంచి మంచి సినిమాల్ని నటించి సక్సెస్ అయ్యి కొన్నాళ్ళు బాగానే గడించుకుని ఆ తర్వాత ఆఫర్లు లేక సఫర్ అయ్యి ఇంకేం చేయాలో తెలియక ఒక దారించుకున్నాడు. పాస్టర్ అయ్యే వేషం వేశాడు. వేసిన తర్వాత వెంటనే అన్నం పెట్టినటువంటి ఆ ఇండస్ట్రీని అది ఒక పాపపు ఇండస్ట్రీ, అది ఒక వ్యభిచార ఇండస్ట్రీ అని మాట్లాడిన దరిద్రుడు ఆయన. దరిద్రుడు అనకుండా ఎలా ఉంటాం? అన్నం పెట్టిన ఇండస్ట్రీని అలా అంటావు నువ్వు? మీకు అవసరం వచ్చినప్పుడల్లా సినిమా, మీకు అడ్డం వచ్చేసిందంటే అది పాపమా? కనుక ఈ యొక్క హిపోక్రసీ, ఇలాంటి మెంటాలిటీ వీటిని దూరం చేసుకోవాలి ఏ మతంలో ఉన్న వాళ్ళైనా సరే. శ్రీ విష్ణుకి మద్దతుగా నిలుద్దాం. అండ్ ఆయన ఎంటర్టైన్మెంట్ వేలో సినిమాలు తీస్తున్నారు కాబట్టి తప్పే లేదు. ఆయన వాపసు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం లేదు, ఆ సినిమాలో సీన్స్ కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అందరూ ఎవడు పడితే వాడు ఏది పడితే అది వాగేయచ్చు, సినిమాల్లో మాత్రం ఆ మాత్రం ఫ్రీడమ్ ఉండకూడదా? ఆ రాసే రచయిత ఇంకా ఊరేసుకొని సావాలి సీన్లు ముందుకు వెళ్ళక, ఈడేమనుకుంటాడో వాడేమనుకుంటాడో అని. పక్కాగా మనం అబ్జెక్ట్ చేసామంటే సాలిడ్ రీజన్ ఉండాలి. సాలిడ్ రీజన్ అది తప్పకుండా మన ఆత్మగౌరవాన్ని, మన దేశ సమగ్రతని, మన సంస్కృతిని దెబ్బ కొట్టేది అయ్యి ఉంటే కనుక మనం అడగాలి తప్ప ప్రతిదానికి పుల్ల పెట్టడం అనేది కరెక్ట్ కాదు.